నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. చంద్రబాబు గారు అతి పెద్దదైనటువంటి నోరు జారినటువంటి అంశం ఇవాళ నేను ప్రస్తావించా. ప్రధానంగా జరిగినటువంటిది ఏదైతే ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ప్రత్యేకించి ఒక టిప్పర్ డ్రైవర్కి ఏంటి ఇవ్వడం ఏంటి అన్నటువంటి పాయింట్ పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. ఆ అంశాన్ని గురించి నేను ఆల్రెడీ ప్రస్తావించా, ఎందుకు ఇట్లా మాట్లాడారు అన్నటువంటిది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు అన్నటువంటిది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో మరొకసారి అది గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం. సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే వైసీపీ తరపున మాట్లా పోటీ చేస్తున్న అభ్యర్థిని గురించి ఒక ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే భార్యకో ఇస్తారనుకుంటే తీసుకొచ్చి, అంటే లేడీకో జెంట్కో వాళ్ళకి ఇస్తారనుకుంటే వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారంటూ చాలా వెటకారంగా మాట్లాడినమాట. ఒకసారి విందాం.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి.